గత ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదుపు సంఘాల మహిళలకు ఇచ్చిన హామీ మేరకు వరుసగా నాలుగో విడత ఆసరా పథకాన్ని సమర్థవంతంగా అమలు చేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన పొదుపు సంఘాల మహిళలకు నాలుగో విడత ఆసరా సంబరాల కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని కస్తూరిదేవి గార్డెన్లో మెప్మా ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఆసరా నాలుగవ విడత సంబరాలకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా హాజరైన పొదుపు మహిళలను ఉద్దేశించి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రసంగించారు. రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను తూచా తప్పకుండా అమలు చేయడం జరిగిందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎంత కష్టమైనా వారి ఆర్థిక తోడ్పాటుకు పథకాలను అమలు చేస్తున్న ఘనత సీఎం జగనన్నకే దక్కుతుందని ఎంపీ ఆదాల పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి మాటను తూచా తప్పకుండా గాలికి వదిలేసే అలవాటున్న వ్యక్తిని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు.
అతిథులు విచ్చేశారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా సోదరీమణులు ఇంత పెద్ద ఎత్తున చిరునవ్వులతో ఇక్కడికి రావడం ఎంతో మిమ్మల్ని చూస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఒక విషయం నాకు గుర్తొస్తూ ఉంది. నేను ఇరవై ఆరు సంవత్సరాల కిందట రాజకీయాల్లోకి వచ్చిన తొలి రోజుల్లో మేము ఎక్కడన్నా సభ పెడితే ఐదారుగురు కూడా మహిళలు కనిపించేవాళ్ళు కాదు. ఈరోజు మహిళా శక్తి ఎంత పెద్ద ఎత్తున పెరిగిందో ఈ సభ చూస్తేనే అర్థమవుతుంది. ఈరోజు మన ముఖ్యమంత్రిని మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి కార్యక్రమం కూడా ఒక్కటి కూడా తప్పకుండా చేయడం జరిగింది. ఈరోజు మీకు నాలుగు విడతల్లో మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే సోదరీమణులకు నాలుగు విడతలు కలిపి డెబ్బై కోట్ల రూపాయలు మనకి విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ మెప్మా మనకి ఉండే మున్సిపాలిటీలు, నెల్లూరు అన్నీ కలిపి బ్యాంక్ లింకేజెస్ ద్వారా ఐదు వందల కోట్ల పైన రుణాలు అందజేయడం జరిగింది. మొత్తం మీద మన రాష్ట్రంలో సోదరీమణుల అకౌంట్లలో వివిధ పథకాల ద్వారా రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు మహిళల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ కూడా జరగలేదని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి పూర్తిగా మహిళల మీద విశ్వాసం ఉంది. మహిళలకి మేలు జరిగితే వాళ్ళు తప్పకుండా ఆశీర్వదిస్తారు. వాళ్ళందరికీ కూడా మేలు జరిగే కార్యక్రమాలు మనం తీసుకోవాలని ఎన్నోసార్లు మాతో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే యాభై శాతం రాజకీయ పదవులన్నీ కూడా మహిళలకు కేటాయించడం జరిగింది. ఈరోజు సగం మంది కార్పొరేటర్లు మహిళలు ఉన్నారు, ఎంపీటీసీలు సగం మంది మహిళలు ఉన్నారు, అదేవిధంగా జడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ సగం మంది మహిళలకు కేటాయించడం జరిగింది. ఈరోజు ఏ పథకం ఇచ్చినా కూడా మహిళల అకౌంట్లలోనే వేస్తున్నారు కానీ పురుషుల అకౌంట్లలో వేయడం జరగడం లేదు. ఎందుకంటే ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా ఉపయోగించుకునే శక్తి మహిళలకి మాత్రమే ఉంటుందనే పద్ధతిలో మహిళల అకౌంట్లలో వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటారు. అభివృద్ధి అంటే మీరందరూ అభివృద్ధి చెందాలి, అంతేగాని ఏదో సుందరమైన ఒక బిల్డింగో ఏదో ఒకటి కడితే అది అభివృద్ధి కాదు. ఈరోజు మహిళల మీ అందరికి కూడా పిల్లలు ఎంత చక్కగా చదువుకుంటున్నారో మీ అందరికి కూడా తెలుసు. ఇప్పుడు మనకి పేదవాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది అభివృద్ధి చెందాలంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకి ఆర్థికంగా కూడా కొంత సహాయపడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎన్నో పథకాలు మీ అందరికి కూడా చక్కగా అందుతున్నాయి. మీ మీద ఎంతో నమ్మకంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారనే సంగతి మీ అందరికి కూడా తెలుసు. మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారిని నన్ను మంచి మనసుతో ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా వేడుకుంటూ ఉన్నాం. మీ ఆశీర్వాదాలే రేపు ముఖ్యమంత్రికి దీవెనలు అవుతాయి, తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. మన పథకాలన్నీ కూడా చక్కగా అమలవుతాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యే వరకు అనేక మాటలు చెప్తాడు, అయిన తర్వాత అన్నీ కూడా మర్చిపోయే అలవాటు ఉంది ఆయనకి. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి, మనం ఏ విధంగా ఎవరిని సమర్థిస్తే మనకు మేలు జరుగుతుందనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను వచ్చి పది నెలలు అయింది ఇన్ఛార్జ్ తీసుకొని. ఈ పది నెలల్లో ఎన్నో రోడ్లు వేశాం, ఎంతో అభివృద్ధిని చేయడం జరిగింది. దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలతో మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. పార్లమెంటు మెంబర్గా మన నెల్లూరు రైల్వే స్టేషన్కి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. ఆ వంద కోట్ల రూపాయలతో మన నెల్లూరు రైల్వే స్టేషన్ అత్యాధునిక వసతులతో తయారవుతూ ఉంది. మన బైపాస్ రోడ్లో రెండు మూడు బ్రిడ్జిలు తీసుకొచ్చాం, అవి కూడా పనులు మొదలైనాయి. మన మినీ బైపాస్ రోడ్లో ఒక బ్రిడ్జ్ తీసుకొచ్చాం. ఇట్లా అనేక కార్యక్రమాలు నేను నాకు నా శక్తికి మించి చేయడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సోదరీమణులు మంచి మనసుతో నన్ను కానీ మన ముఖ్యమంత్రిని కానీ ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతసేపు మీరందరూ కూడా చాలా ఓపికగా కూర్చున్నందుకు మరొక్కసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.